తైవాన్ ప్రెసిడెంట్గా లై చింగ్తే ఎన్నికయ్యారండి. తైవాన్ అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ అభ్యర్థి లై చింగ్తే గెలుపొందారు. ప్రస్తుత అధ్యక్షురాలు సాయ్ ఇంగ్ వెన్ స్థానంలో ఆయన బాధ్యతలు చేపట్టారు. రెండుసార్లు అధ్యక్షురాలిగా ఆమె ఎన్నికవ్వడం, ఆ దేశ రాజ్యాంగం ప్రకారం మరోసారి అవకాశం లేకపోవడంతో లై చింగ్తేను రాజకీయ వారసుడిగా ప్రకటించారు. ఆస్ట్రేలియాలో అతిపెద్ద రామాలయం నిర్మాణం చేపట్టారండి. ఆస్ట్రేలియాలోని పెర్త్లో ప్రపంచంలోనే అతిపెద్ద రామాలయ నిర్మాణం జరుగుతుంది. Shriram Vedic and cultural union ఆధ్వర్యంలో ఏడు వందల ఇరవై ఒక్క అడుగుల ఎత్తులో ఆరు వందల కోట్లతో ఈ ఆలయం నిర్మించనున్నారు. దీనికి సంబంధించి మాస్టర్ ప్లాన్ కూడా సిద్ధం చేశారండి. ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ బ్యాటరీ ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ బ్యాటరీని దక్షిణాఫ్రికాలోని నార్త్ కేప్ ప్రావిన్స్లో ప్రారంభించారు. దీనిని సోలార్ విద్యుత్ సంస్థ స్టేటెక్ ఏర్పాటు చేసిందండి. ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది హెక్టార్లలో పది కిలోమీటర్ల పొడవున మూడు ప్లాంట్లను నిర్మించారు. ఇవి నా ఐదు వందల నలభై మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నాయి. డెన్మార్క్ రాజుగా ఫ్రెడరిక్ టెన్ బాధ్యతలు చేపట్టారండి. డెన్మార్క్ రాజుగా ఫ్రెడరిక్ టెన్ నియమితులయ్యారు. ప్రస్తుతం రాణిగా ఉన్న మార్గరెట్ టూ బాధ్యతల నుంచి తప్పుకోవడంతో ఆయనకు అవకాశం దక్కింది. ఫ్రెడరిక్ను రాజుగా డెన్మార్క్ ప్రధాని మెట్ ఫ్రెడరిక్సన్ ప్రకటించారు. అలాగే న్యూయార్క్లో ప్రపంచంలోనే అతి పురాతనమైన ఫారెస్ట్ను కనుగొన్నారండి. ప్రపంచంలోనే అతి పురాతనమైన అడవిని అమెరికాలో పరిశోధకులు గుర్తించారు. న్యూయార్క్లోని కైరో సమీపాన ఉన్న ఓ పాత క్వారీ వద్ద దీనిని కనుగొన్నారండి. ఇక్కడ ఉన్న రాళ్లు ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల సంవత్సరాల క్రితం అని పరిశోధకులు వెల్లడించారు. అమెజాన్ అడవుల్లో మూడు వేల ఏళ్ల నాటి నగరం బయటపడిందండి. అమెజాన్ అడవుల్లో ఓ పురాతన నగరాన్ని ఫ్రాన్స్కు చెందిన పరిశోధకులు గుర్తించారు. దీనికోసం లిడార్ అనే రిమోట్ సెన్సింగ్ పరికరాన్ని ఉపయోగించారండి. సుమారు మూడు వందల చదరపు కిలోమీటర్ల పరిధిలో ఈ నగరం ఉందని వారు తెలిపారు. అప్పటి జనాలకు చెక్క భవనాల నిర్మాణమే కాక నిప్పు వాడకం కూడా తెలుసని పేర్కొన్నారు పరిశోధకులు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆర్మీ ఉన్న దేశాలలో అమెరికా ప్రథమ స్థానంలో నిలిచిందండి. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆర్మీగా అమెరికా నిలిచింది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రపంచ దేశాల్లోని సైనిక శక్తికి సంబంధించి ర్యాంకింగ్స్ విడుదల చేసిందండి. రష్యా, చైనాలు రెండు మూడు స్థానాల్లో ఉండగా భారత్ నాలుగవ స్థానంలో నిలిచింది. ఆ తర్వాత స్థానంలో దక్షిణ కొరియా, యూకే, జపాన్, తుర్కియే, పాకిస్తాన్, ఇటలీ ఉన్నాయి. మొట్టమొదటి దేశం అమెరికా, అలాగే సెకండ్ దేశం రష్యా, మూడవ దేశం చైనా, నాలుగవ దేశం భారత్ నిలిచాయి. చంద్రుడిపై దిగిన జపాన్ ల్యాండర్. జపాన్ ప్రయోగించిన smart lander for investigation moon అనే వ్యోమనౌక చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండింగ్ అయ్యిందండి. ఇప్పటి వరకు అమెరికా, రష్యా, చైనా, భారత్ మాత్రమే చంద్రుడిపై ల్యాండర్లను దించగా ఇప్పుడు ఐదో దేశంగా జపాన్ నిలిచింది. అలాగే under water nuclear weapon system test జరిగింది. ఉత్తర Korea under water nuclear weapon సిస్టమ్ను ప్రయోగించిందండి. Hailey five dash twenty three drone సిస్టమ్ను ఆ దేశ తూర్పు తీరానికి సమీపంలోని జలాల్లో ప్రయోగించింది. పేదరిక నిర్మూలనకు రెండు వందల ఇరవై తొమ్మిది ఏళ్ళండి.
కరోనా కారణంగా ఫైవ్ బిలియన్ల మంది ప్రజలు పేదలుగా మారారని ఆక్స్ఫామ్ నివేదిక తెలిపింది. ఈ పేదరికాన్ని నిర్మూలించడానికి రెండు వందల ఇరవై తొమ్మిది సంవత్సరాలు పట్టవచ్చని అంచనా వేసిందండి. ప్రపంచ ఆస్తుల్లో నలభై మూడు శాతం కేవలం ఒక శాతం సంపన్న వర్గాల గుప్పిట్లోనే మగ్గుతుందని పేర్కొంది ఆక్స్ఫామ్. చైనాలో తగ్గిన జనాభా. చైనాలో భారీగా జనాభా తగ్గుతుందండి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఇరవై పాయింట్ ఎనభై లక్షల మంది తగ్గినట్లు ఆ దేశ గణాంకాల శాఖ తెలిపిందండి. ప్రస్తుతం చైనా జనాభా నూట నలభై పాయింట్ తొంభై ఏడు కోట్లు ఉండగా నూట నలభై రెండు కోట్లకు పైగా జనాభాతో భారత్ మొదటి స్థానంలో ఉంది. నాలుగేళ్ల వయసులోనే ఎవరెస్ట్ ఎక్కేసిన బాలికండి. చెక్ రిపబ్లిక్కు చెందిన జారా అనే బాలిక నాలుగేళ్ల వయసులోనే ఎవరెస్ట్ బేస్ క్యాంపును ఎక్కేసింది. దీంతో ఈ ఘనత సాధించిన అతిపిన్న వయస్కురాలిగా కూడా నిలిచిందండి. జారా తన తండ్రి ఏడేళ్ల సోదరుడితో కలిసి ఎవరెస్ట్ బేస్ క్యాంపుకు చేరుకుంది. ఎస్సీ వర్గీకరణపై కమిటీ ఏర్పాటు చేశారండి. ఎస్సీ వర్గీకరణపై కమిటీని ఏర్పాటు చేస్తూ కేంద్రం జీవో ఇచ్చింది. కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేయగా ఐదుగురు సభ్యులు కమిటీలో ఉండనున్నారండి. కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ, గిరిజన సామాజిక న్యాయశాఖల కార్యదర్శులు సభ్యులుగా ఉంటారు. భారత్ జోడో న్యాయ యాత్ర ప్రారంభించిన రాహుల్ గాంధీ. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేపడుతున్న భారత్ జోడో న్యాయ యాత్ర మణిపూర్లో ప్రారంభమైందండి. ఈ యాత్రను ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే ప్రారంభించారు. పదిహేను రాష్ట్రాల మీదుగా అరవై ఏడు రోజుల పాటు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్ల మేర ఈ యాత్ర జరుగుతుంది. మార్చి ఇరవైన ముంబైలో ముగుస్తుంది. యాత్రలో భాగంగా నూట పది జిల్లాలు, వంద లోక్సభ స్థానాల్లో రాహుల్ పర్యటించనున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ధాన్యాగారం భారత్లో రూపుదిద్దుకుంటుందండి. దేశంలో ఆహార ధాన్యాలు వృధా కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద ధాన్యాగారం నిర్మించేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. ఇందుకోసం సహకార సంస్థలతో ఒప్పందం చేసుకుంటుందండి. దీని ద్వారా ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల స్థాయిలో నిర్మించిన గోదాములను జాతీయ ఆహార ధాన్యాల సరఫరా గొలుసులతో అనుసంధానం చేయనుంది. దేశంలో రెండు వేల ఇరవై ఏడు నాటికి పది కోట్ల మంది ధనికులు ఉంటారు. దేశంలో రెండు వేల ఇరవై ఏడు నాటికి ధనికుల జనాభా పది కోట్లకు చేరుకుంటుందని గోల్డ్మన్ సాక్స్ తాజా నివేదికలో వెల్లడించిందండి. ప్రస్తుతం వీరి జనాభా ఆరు కోట్లుగా ఉంటుందని తెలిపింది. వార్షిక ఆదాయం ఎనిమిది పాయింట్ మూడు లక్షలు అంతకంటే ఎక్కువ ఉన్నవారిని ధనికులుగా నివేదికలో పేర్కొంది. ఇరవై నాలుగు పాయింట్ ఎనభై రెండు కోట్ల మందికి పేదరికం నుంచి విముక్తి అండి. దేశంలో గత తొమ్మిదేళ్లలో ఇరవై నాలుగు పాయింట్ ఎనభై రెండు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని నీతి ఆయోగ్ వెల్లడించింది. రెండు వేల ఐదు రెండు వేల ఆరు నుంచి పేదరికం క్రమంగా తగ్గుతూ వస్తుందని పేర్కొంది. రెండు వేల పదమూడు పద్నాలుగులో ఇరవై తొమ్మిది పాయింట్ పదిహేడు శాతం ఉన్న పేదరికం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి పదకొండు పాయింట్ ఇరవై ఎనిమిది శాతానికి తగ్గిందని తెలిపింది. పీఎం జన్మన్ పథకం ప్రారంభం. దేశంలోని గిరిజనుల కోసం ప్రధాని మోడీ పీఎం జన్మన్ పథకం ఆదివాసీల అభివృద్ధి పథకంను ప్రారంభించారండి. తొలి విడతలో వంద జిల్లాల్లో ఈ పథకాన్ని ఆరంభించనున్నారు. ఈ పథకం ద్వారా పద్దెనిమిది రాష్ట్రాల్లోని నాలుగు వందల యాభై నాలుగు మండలాల్లో డెబ్బై ఐదు ఆదివాసీ తెగలకు మౌలిక సదుపాయాల కోసం ఇరవై నాలుగు వేల నూట నాలుగు కోట్లు ఖర్చు చేయనున్నారు. మొదటి విడతగా ఐదు వందల నలభై కోట్లు నిధులను ప్రధాని విడుదల చేశారు. అమెరికా వేదికగా సీ డ్రాగన్ ఎక్సర్సైజ్. అమెరికాలోని గువామ్ వేదికగా సీ డ్రాగన్ ఎక్సర్సైజ్ నిర్వహించారండి. నాలుగో విడత విన్యాసంలో అమెరికా, ఆస్ట్రేలియా, దక్షిణ కొరియా, జపాన్, ఇండియా నావికా దళాలు పాల్గొన్నాయి. భారత్ నేవీ పోసిడాన్ ఎనభై ఒక్క విమానంలో అమెరికాకు వెళ్లారు. సోలార్ లైట్స్తో గిన్నిస్ రికార్డు. అయోధ్యలో ఏర్పాటు చేసిన solar street Guinness Book of World రికార్డులో చోటు దక్కించుకుందండి. గుఫ్తార్ ఘాట్ నుంచి నిర్మల్ కుండ్ మధ్య పది పాయింట్ రెండు కిలోమీటర్లు దూరానికి నాలుగు వందల డెబ్బై సోలార్ లైట్లు ఏర్పాటు చేశారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ స్ట్రీట్ లైట్ లైన్లుగా గిన్నిస్ రికార్డు గుర్తించింది. వాతావరణ యాప్ను ఆవిష్కరించిన వాతావరణ శాఖ. గ్రామీణ ప్రాంతాల వారికి వాతావరణ సమాచారం అందించేందుకు హర్ హర్ మౌసమ్ హర్ ఘర్ మౌసమ్ పేరిట కొత్త యాప్ను వాతావరణ శాఖ తీసుకొచ్చిందండి. ఐఎండి నూట యాభైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ విడుదల చేశారు. ఇంగ్లీష్, హిందీ, తెలుగుతో సహా పన్నెండు భాషల్లో ఐదు రోజులకు సంబంధించిన వాతావరణ వివరాలు ఈ యాప్లో తెలుసుకోవచ్చు. ఆకాష్ ఎన్జీ క్షిపణి పరీక్ష విజయవంతమండి. స్వదేశీ తయారీ క్షిపణి ఆకాష్ ఎన్జీను డిఆర్డిఓ విజయవంతంగా పరీక్షించింది. ఒడిశాలోని ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ ఐటీఆర్లో ఈ ప్రయోగాన్ని నిర్వహించారండి. తక్కువ ఎత్తులో తీవ్ర వేగంతో ప్రయాణించే మానవ రహిత గగనతల వాహనాన్ని క్షిపణి విజయవంతంగా ఛేదించిందని అధికారులు తెలిపారు. అలాగే ఎయిర్ ఫోర్స్ అమ్ముల పొదిలో అస్త్ర భారత డైనమిక్స్ లిమిటెడ్ బీడీఎల్ స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన అస్త్ర క్షిపణి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేతికి చేరిందండి. గగనతలం నుంచి గగనతలంలోకి దూసుకెళ్లే ఈ క్షిపణి వంద కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలదు. దీంతో ఎయిర్ టు ఎయిర్ మిసైల్ రూపొందించగలిగే దేశాల సరసన భారత్ చేరింది. ఇండియన్ ఆర్మీ కోసం మొబైల్ అభివృద్ధి చేశారండి. ఇండియన్ ఆర్మీ కోసం సురక్షితమైన మొబైల్ను సంభవ్ పేరుతో అభివృద్ధి చేశారు. సంభవ్ అనగా Secure Army Mobile Bharat version. National Centre of Excellence Academy National Centre of Excellence Academia and Industry సహకారంతో ఫైవ్ జీ టెక్నాలజీతో దీనిని అభివృద్ధి చేశారు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా రాముడిపై రిలీజ్ చేసిన స్టాంపుల పుస్తకాన్ని కూడా మోడీ ఆవిష్కరించారు. నాసిన్ను ప్రారంభించిన మోడీ. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పాలసముద్రంలో నిర్మించిన జాతీయ కస్టమ్స్ పరోక్ష పన్నులు మాదక ద్రవ్యాల అకాడమీ నాసిన్ను ప్రధాని మోడీ ప్రారంభించారండి. ఐఏఎస్లకు ముస్సోరి, ఐపీఎస్లకు హైదరాబాద్ తరహాలో ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్ ఐఆర్ఎస్కు ఎంపికైన వారికి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారు. టెర్రరిస్టుల నిరోధానికి ఆపరేషన్ సర్వశక్తి ఏర్పాటు చేశారండి. జమ్మూ కాశ్మీర్లో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులను ఏరిపారేసేందుకు భారత్ ఆపరేషన్ సర్వశక్తిని ప్రారంభించింది. పీర్ పంజాల్ పర్వత శ్రేణులో రెండు వైపులా నుంచి ఉగ్రవాద నిరోధక కార్యకలాపాలను నిర్వహించనున్నారు. అలాగే రామ మందిర స్మారక స్టాంపు కూడా విడుదల చేశారు. అయోధ్య శ్రీరామ మందిరం స్మారక పోస్టల్ స్టాంపును ప్రధాని మోడీ విడుదల చేశారండి. ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ విగ్రహం. ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని రెండు వందల ఆరు అడుగులు సీఎం జగన్ ఆవిష్కరించారండి. పీఠం ఎనభై ఒక్క అడుగులు కాగా నూట ఇరవై ఐదు అడుగులతో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాన్ని నాలుగు వందల నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్ల వ్యయంతో నిర్మించారండి. అదేవిధంగా బౌద్ధ వాస్తు శిల్పకళలతో నిర్మించిన కాలచక్ర మహామండపం, అంబేద్కర్ జీవిత విశేషాలను ప్రదర్శించే విహార ఎంఫీ థియేటర్ను సీఎం ప్రారంభించారు. హైదరాబాద్లో సి ఫోర్ ఐఆర్ ఏర్పాటు చేశారండి. హైదరాబాద్లో Centre for Fourth Industrial Revolution C four I R ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఇరవై ఒకటవ బయో ఏషియా రెండు వేల ఇరవై నాలుగు సదస్సులో భాగంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన దీనిని ప్రారంభించనున్నారు. స్విట్జర్లాండ్ దావోస్లో జరుగుతున్న World Economic Forum president Borge Brende తెలిపారండి. అలాగే వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం. వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు పేరిట నిర్వహిస్తున్న సివిల్ ఏవియేషన్ షోను కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య ప్రారంభించారు. హైదరాబాద్లోని బేగంపేటలో ఈ కార్యక్రమాన్ని పౌర విమానయాన శాఖ ఫిక్కీ సంయుక్తంగా నిర్వహిస్తుందండి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ రికార్డు సృష్టించిందండి. హైదరాబాద్ శంషాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు రికార్డు సృష్టించింది. డిసెంబర్లో దేశంలోనే అత్యధిక మంది ఇరవై రెండు పాయింట్ యాభై ఒక్క లక్షల మంది ప్రయాణికులు రాకపోకలు సాగించిన అంతర్జాతీయ ఎయిర్పోర్టుల్లో రెండో స్థానంలో నిలిచింది. అలాగే డ్రోన్ ద్వారా బీబీనగర్ ఎయిమ్స్కు పేషెంట్ల శాంపిల్స్ పంపించారండి. తెలంగాణ వైద్య శాఖ డ్రోన్ టెక్నాలజీని వినియోగించుకుంటుంది. తాజాగా యాదాద్రి జిల్లా బొమ్మల రామారం మండలం మర్యాల పిహెచ్సిలో సేకరించిన టీబీ పేషెంట్ల శాంపిల్స్ను బీబీనగర్ ఎయిమ్స్కు డ్రోన్ ద్వారా పంపారు. యాదాద్రి వర్గల్ ఆలయాలకు జాతీయ గుర్తింపు లభించిందండి. తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రికి జాతీయ గుర్తింపు లభించింది. కేంద్రానికి చెందిన ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికారత సంస్థ నుంచి BOG blissful hygienic offering to God certificate దక్కించుకుందండి. అదేవిధంగా వర్గల్కు చెందిన సరస్వతీమాత మందిరానికి కూడా ఈ గుర్తింపు లభించింది. ఆంధ్రప్రదేశ్లో ఒకటి పాయింట్ యాభై రెండు కోట్ల ఆయుష్మాన్ కార్డులు. ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఒకటి పాయింట్ యాభై రెండు కోట్ల కార్డులు నమోదైనట్లు కేంద్ర వైద్యశాఖ తెలిపిందండి. అత్యధిక కార్డులున్న రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ తొమ్మిదవ స్థానానికి చేరింది. నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల కార్డులతో ఉత్తరప్రదేశ్ తొలి స్థానంలో నిలిచిందండి. అలాగే మాచర్ల జాతి గొర్రెలకు ఐసీఏఆర్ గుర్తింపు లభించింది. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా మాచర్ల గొర్రెలను జాతి గొర్రెలుగా గుర్తిస్తూ ఐసీఏఆర్ బ్రీడ్ రిజిస్ట్రేషన్ కమిటీ ఆమోదం తెలిపింది. వీటిని పల్నాడు గొర్రెలు అని పిలుస్తారండి. ఇతర గొర్రెలతో పోలిస్తే వీటి బాహ్య పరిమాణం, శరీర పెరుగుదల భిన్నంగా ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్పై భారత్ టీ ట్వంటీ సిరీస్ విజయం. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ను భారత్ క్లీన్ స్వీప్ చేసిందండి. మూడో మ్యాచ్లో రోహిత్ శర్మ సెంచరీ చేయడం ద్వారా అంతర్జాతీయ టీ ట్వంటీలో అత్యధిక సెంచరీలు ఐదు చేసిన ప్లేయర్గా నిలిచాడు. అంతేకాదు, టీ ట్వంటీల్లో అత్యధిక విజయాలు నలభై రెండు అందించిన భారత కెప్టెన్గా అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో నూట యాభై ఒక్క మ్యాచ్లు ఆడిన తొలి ప్లేయర్గా నిలిచాడు రోహిత్ శర్మ.
కేంద్రం నూట పది మందికి పద్మశ్రీ అవార్డులను ప్రకటించిందండి. తెలంగాణకు చెందిన బుర్రవీణ వాయిద్యకారుడు దాసరి కొండప్ప, యక్షగాన కళాకారుడు గడ్డం సమ్మయ్య, అలాగే ఆంధ్రప్రదేశ్కు చెందిన హరికథ కళాకారిణి ఉమామహేశ్వరిని పద్మశ్రీ అవార్డు వరించింది. అంతర్జాతీయ సెమీకండక్టర్ల తయారీ సంస్థ ఫాక్స్కాన్ సీఈఓ యంగ్ లియూకు భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించిందండి. పారిశ్రామిక రంగంలో ఆయన చేస్తున్న సేవలకు గుర్తింపుగా ఈ పురస్కారానికి ఎంపిక చేసింది. మొత్తంగా విదేశీయులు, ఎన్ఆర్ఐల కేటగిరీలో ఎనిమిది మంది పద్మ అవార్డులకు ఎంపికయ్యారు. దేశంలోనే తొలి మహిళా మావటిగా పేరొందిన అస్సాంకు చెందిన పర్బతి బారూకు కేంద్ర ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారమైన పద్మశ్రీని ప్రకటించిందండి. హాస్తి కన్యగా పేరు పొందిన ఈమెను అవార్డుకు ఎంపిక చేసింది. ఏనుగులను నియంత్రించే వారిని మావటి అంటారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, మెగాస్టార్ చిరంజీవిని దేశంలోనే రెండో అత్యున్నత పౌర పురస్కారం వరించిందండి. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించే పద్మ అవార్డుల జాబితాలో వీరు పద్మ విభూషణ్ అవార్డుకు ఎంపికయ్యారు. వీరితో పాటు బిందేశ్వర్ పాఠక్, వైజయంతిమాల, పద్మా సుబ్రహ్మణ్యంకు ఈ పురస్కారాన్ని ప్రకటించింది. అలాగే మూడో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ అవార్డును పదిహేడు మందికి ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. I C C cricketer of the year రెండు వేల ఇరవై మూడుగా ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ఎంపికయ్యాడండి. ఐపీఎల్లో అత్యధిక ధర పలికిన రెండవ ఆటగాడిగా కూడా చరిత్ర సృష్టించాడు.
ఆంధ్రప్రదేశ్లో కులగణన ప్రారంభించారండి. ఆంధ్రప్రదేశ్లో కులగణన ప్రారంభించారు. జనవరి ఇరవై ఎనిమిది వరకు సర్వే జరగనుందండి. ఇళ్ల దగ్గర అందుబాటులో లేని వారికి జనవరి ఇరవై ఎనిమిది నుంచి ఫిబ్రవరి రెండవ తేదీ వరకు సచివాలయాల్లో నమోదు చేస్తారు. రికార్డు సృష్టించిన టిమ్ సౌదీ అండి. ఇంటర్నేషనల్ టీ ట్వంటీలో నూట యాభై వికెట్లు నూట పద్దెనిమిది మ్యాచ్ల్లో పడగొట్టిన తొలి బౌలర్గా New Zealand pacer Tim Southee record సృష్టించాడు. అన్ని ఫార్మాట్లలో నూట యాభై లేదా అంతకంటే ఎక్కువ వికెట్లు పడగొట్టిన తొలి బౌలర్గా నిలిచాడండి. టెస్టుల్లో మూడు వందల డెబ్బై నాలుగు, వన్డేల్లో రెండు వందల ఇరవై ఒక్క వికెట్లు తీశాడు టిమ్ సౌదీ. అలాగే క్రికెట్కు షాన్ మార్ష్ గుడ్ బై చెప్పాడండి. ఆస్ట్రేలియా క్రికెటర్ షాన్ మార్ష్ అన్ని ఫార్మాట్లకు గుడ్ బై చెప్పాడు. గతంలో టెస్టులు, వన్డేలు, టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ఇచ్చాడండి ఇతను. తాజాగా అన్ని టీ ట్వంటీ లీగ్ మ్యాచ్లకు కూడా రిటైర్మెంట్ పలుకుతున్నట్లు ప్రకటించాడు ఈ యంగ్ బ్యాటర్. దక్షిణాఫ్రికా వేదికగా అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ జరగబోతుందండి. దక్షిణాఫ్రికా వేదికగా under nineteen cricket world cup జరుగుతుంది. మొత్తం పదహారు జట్లు నాలుగు గ్రూపులుగా తలపడుతున్నాయి. ఫిబ్రవరి పదకొండున ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. భారత జట్టుకు ఉదయ్ సహారన్ కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. బీసీబీ చైర్మన్ రాజీనామా. Bangladesh cricket board chairman Najmul Hasan తన పదవికి రాజీనామా చేశారండి. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయన ఎంపీగా ఎన్నికవ్వడంతో యువజన క్రీడల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. మలేషియా ఓపెన్ రన్నరప్గా భారత జోడీ నిలిచిందండి. మలేషియా ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగు టోర్నీలో భారత బ్యాడ్మింటన్ జోడీ రన్నరప్గా నిలిచిందండి. చైనాకు చెందిన లియాంగ్ వాంగ్లతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో సాత్విక్ చిరాగ్ ఓటమి పాలయ్యి రన్నరప్గా నిలిచారు. భారత నెంబర్ వన్ చెస్ ప్లేయర్గా ప్రజ్ఞానంద రికార్డు సృష్టించాడండి. చెస్ ప్లేయర్ ప్రజ్ఞానంద చరిత్ర సృష్టించాడు. టాటా స్టీల్ చెస్ టోర్నమెంట్లో ప్రపంచ ఛాంపియన్ డింగ్ లిరెన్పై విజయం సాధించాడు. దీంతో గ్రాండ్ మాస్టర్ విశ్వనాథన్ ఆనంద్ను వెనక్కి నెట్టి భారత నెంబర్ వన్ ప్లేయర్గా నిలిచాడు. ఫిఫా ఉత్తమ ప్లేయర్గా మెస్సీ ఎన్నికయ్యాడండి. Football star player Messi FIFA ఉత్తమ ప్లేయర్ అవార్డును అందుకున్నాడు. గత నాలుగేళ్లలో ఈ అవార్డును అందుకోవడం ఇది మూడోసారండి. మరోవైపు స్పెయిన్ స్ట్రైకర్ బొన్మాటి ఫిఫా ఉత్తమ మహిళా ప్లేయర్ అవార్డును కూడా దక్కించుకున్నారు. టీ ట్వంటీ క్రికెట్లో వరల్డ్ రికార్డు నమోదయ్యింది. టీ ట్వంటీ క్రికెట్లో Zimbabwe captain Sikandar Raza world record సృష్టించాడండి. వరుసగా ఐదు మ్యాచ్ల్లో హాఫ్ సెంచరీలు చేసిన తొలి ప్లేయర్గా ఘనత సాధించాడు. బంగ్లాదేశ్ క్రికెటర్పై ఐసీసీ నిషేధం విధించిందండి. అబుదాబి టీ టెన్ లీగ్లో మ్యాచ్ ఫిక్సింగ్కు పాల్పడినట్లు తేలడంతో బంగ్లాదేశ్ ఆల్రౌండర్ నాసిర్ హుస్సేన్పై ఐసీసీ రెండేళ్ల నిషేధం విధించింది. పూణే డెవిల్స్ తరపున ఆడిన అతను రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సీజన్లో రుకీల నుంచి ఐఫోన్ను గిఫ్ట్గా పొందాడు. ఇతను బంగ్లాదేశ్ తరపున పంతొమ్మిది టెస్టులు, అరవై ఐదు వన్డేలు, ముప్పై ఒక్క టీ ట్వంటీలు ఆడాడు. భారత మహిళల హాకీ జట్టుకు షాక్ తగిలిందండి. ప్యారిస్ ఒలింపిక్స్కు భారత మహిళల హాకీ జట్టు అర్హత సాధించలేకపోయింది. తప్పక గెలవాల్సిన మ్యాచ్లో జపాన్ చేతిలో ఒకటి సున్నా గోల్స్ తేడాతో ఓటమి పాలైంది. విలువైన కరెన్సీగా కువైట్ దినార్ రికార్డు సృష్టించిందండి. ప్రపంచంలో విలువైన కరెన్సీ జాబితాను ఫోర్బ్స్ విడుదల చేసింది. అత్యంత విలువైన కరెన్సీగా కువైట్ దినార్ తొలి స్థానంలో నిలిచిందండి. మన రూపాయితో పోల్చితే కువైట్ దినార్ విలువ రెండు వందల డెబ్బై పాయింట్ ఇరవై మూడుగా ఉంది. రెండో స్థానంలో బహ్రెయిన్ దినార్ రెండు వందల ఇరవై పాయింట్ నాలుగు, బమన్ రియాల్ రెండు వందల పదిహేను పాయింట్ ఎనభై నాలుగు, జోర్డానియన్ దినార్ నూట పదిహేడు పాయింట్ పది, జిబ్రాల్టర్ పౌండ్ నూట ఐదు పాయింట్ యాభై రెండు, బ్రిటిష్ పౌండ్ నూట ఐదు పాయింట్ యాభై నాలుగు తర్వాతి స్థానంలో ఉన్నాయి. అలాగే స్కై డ్రైవ్తో మారుత్ డ్రోన్స్ ఒప్పందం. విద్యుత్ ఎయిర్ ట్యాక్సీలను అభివృద్ధి చేసి అందుబాటులోకి తీసుకొచ్చేందుకు జపాన్కు చెందిన స్కై డ్రైవ్తో హైదరాబాద్ సంస్థ మారుత్ డ్రోన్స్ ఒప్పందం చేసుకుందండి. మారుత్ డ్రోన్స్ ప్రభుత్వ సంస్థల నుంచి అనుమతులు పొందడం, ఎయిర్ఫీల్డ్స్ ఏర్పాటు చేయడం, పైలట్ మెకానిక్లకు శిక్షణ ఇవ్వనుంది. ఐఐటి హైదరాబాద్తో ఎఫ్టీసీసీఐ ఒప్పందం కుదుర్చుకుందండి. పరిశ్రమలు ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడానికి కొత్త టెక్నాలజీ అందించేందుకు ఐఐటి హైదరాబాద్తో ఎఫ్టీసీసీఐ ఒప్పందం చేసుకుంది. ఐఐటి హైదరాబాద్ నూతన ఆవిష్కరణల ద్వారా పరిశ్రమలకు చేయూత అందివ్వనుంది. ఛార్జింగ్ లేకుండా యాభై ఏళ్లు పనిచేసే బ్యాటరీని కనుగొన్నారండి. చైనాకు చెందిన బీటా వోల్ట్ అనే కంపెనీ ఓ న్యూక్లియర్ బ్యాటరీని అభివృద్ధి చేసింది. ఎలాంటి ఛార్జింగ్ లేకుండా యాభై ఏళ్ల పాటు శక్తిని ఉత్పత్తి చేస్తుందని తెలిపిందండి. బీవీ హండ్రెడ్ పేరుతో పిలుస్తున్న ఈ బ్యాటరీని mobiles, drones, micro robots, A I పరికరాల్లో ఉపయోగించుకోవచ్చని కంపెనీ వెల్లడించిందండి. అలాగే దార్ ఎడారిలో డైనోసార్ శిలాజం కనుగొన్నారు. ఐఐటి రూర్కీ భారత భూగర్భ సర్వే సంస్థ పరిశోధకులు రాజస్థాన్లో జైసల్మీర్లో పదహారు పాయింట్ ఏడు కోట్ల ఏళ్ల క్రితం నాటి డైనోసార్ శిలాజాన్ని కనుగొన్నారండి. ఇంతకు ముందు ఇలాంటి దానిని చైనాలో కనుగొన్నారు. దానికంటే పురాతనమైన శిలాజం దార్ ఎడారిలో లభించింది.
దీనికి దారోసారన్ ఇండికస్ అని నామకరణం చేశారు. ఐఐటి గువాహటి పరిశోధకులు కొత్త ఆవిష్కరణ చేపట్టారండి. ఐఐటి గువాహటి పరిశోధకులు రోటరీ డ్రమ్ కంపోస్ట్ ఆర్డీసీ విధానాన్ని రూపొందించారు. దీని ద్వారా మున్సిపాలిటీ సేంద్రియ వ్యర్థాల నిర్వహణ సులువు కానుంది. ఆర్డీసీ ద్వారా వ్యర్థ పదార్థాలను ఇరవై రోజుల్లో కంపోస్ట్గా మార్చవచ్చు. ఫ్రెండ్స్, రీసెంట్గా గబ్బిలాల నుంచి మరో కొత్త వైరస్ను కనుగొన్నారండి. గబ్బిలాల నుంచి మరో కొత్త వైరస్ పుట్టుకొచ్చిందని థాయిలాండ్ శాస్త్రవేత్తలు గుర్తించారు. గబ్బిలాల వ్యర్థాల్లో దానిని గుర్తించినట్లు చెప్పారండి. గబ్బిలాల నుంచి మనుషులకు సోకే ఈ వైరస్ కరోనాలాగే ప్రమాదకరమని, అదే స్థాయిలో వ్యాపించే సామర్థ్యం ఉందని తెలిపింది. క్యాన్సర్ మందులతో డయాబెటీస్ నయం. క్యాన్సర్ మందులతో డయాబెటీస్ నయమవుతున్నట్లు ఆస్ట్రేలియా సైంటిస్టులు గుర్తించారండి. క్యాన్సర్ ట్రీట్మెంట్కు ఉపయోగించే రెండు రకాల మందులతో టైప్ వన్ మధుమేహాన్ని నివారించవచ్చునని తెలిపారు. కొర్బోవ్యాక్స్ టీకాకు WHO అనుమతి లభించిందండి. కొర్బేవ్యాక్స్ టీకాకు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO emergency listing కింద అనుమతినిచ్చిందండి. హైదరాబాద్కు చెందిన బయోలాజికల్ ఈ లిమిటెడ్ బిఈ కంపెనీ ఈ టీకాను తయారు చేసింది. ప్రోటీన్ సబ్ యూనిట్ ప్లాట్ఫామ్పై దేశీయంగా తయారైన కరోనా తొలి టీకా ఇదే. ఈ టీకాలను ఇప్పటి వరకు పన్నెండు నుంచి పద్నాలుగు ఏళ్ల లోపు పిల్లలకు ఇచ్చారు. సిక్కింలో అత్యంత అరుదైన టిబెటన్ బ్రౌన్ ఎలుగుబంటిని అధికారులు గుర్తించారండి. ఇది నాలుగు వేల మీటర్ల కంటే ఎత్తులో ఉండే ఆల్పైన్ అడవులు, గడ్డి మైదానాలలో నివసిస్తుందట. ఇవి సర్వభక్షకాలని, మాంసాహారం, శాకాహారం అని అధికారులు తెలిపారు. మిజోరంలో కొత్త రకం పాము జాతిని కనుగొన్నారండి. మిజోరం యూనివర్సిటీలోని జంతుశాస్త్ర పరిశోధకులు కొత్త రకం పాము జాతిని గుర్తించారు. దీనిని బ్రిటిష్ ఇండియా వైద్యుడు గోరే పేరు మీదుగా ఆ పాముకు సినో మైక్రారస్ గోరీ అని పేరు పెట్టారండి. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారతీయ అంతరిక్ష కేంద్రం ఏర్పాటు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికల్లా మన దేశ తొలి అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లు ఇస్రో చైర్మన్ సోమనాథ్ తెలిపారండి. ఇతర దేశాల సంస్థలు ప్రయోగాలు నిర్వహించేందుకు వీలుగా రెండు వేల ముప్పై ఐదు నాటికి పూర్తి స్థాయిలో తీర్చిదిద్దుతామని వెల్లడించారు. వాతావరణ మార్పులపై డబ్ల్యూఈఎఫ్ హెచ్చరిక చేసిందండి. వాతావరణ మార్పులపై వరల్డ్ ఎకనామిక్ ఫోరం హెచ్చరించింది. రానున్న ఇరవై ఐదేళ్లలో భూతాపంతో ఉష్ణోగ్రతలు రెండు పాయింట్ ఐదు డిగ్రీల నుంచి రెండు పాయింట్ తొమ్మిది డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని, దీనివల్ల వరదలు, కరువులు, కార్చిచ్చులు సంభవించడంతో పాటు సముద్ర మట్టాలు పెరిగే అవకాశం ఉందని తెలిపిందండి. రెండు వేల యాభై నాటికి ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల మంది మృత్యువాత పడవచ్చునని, అలాగే పన్నెండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల మేర నష్టం వాటిల్లవచ్చునని కూడా హెచ్చరించింది. ప్రమాదకర వైరస్లపై చైనా ప్రయోగాలు చేస్తుందండి. కరోనా జాతికి చెందిన సార్స్కోవ్ టూ వైరస్కు చెందిన జిఎస్పి టూ వి అనే సబ్ వేరియంట్పై చైనా ప్రయోగాలు చేస్తుంది. ఆ సూక్ష్మజీవి బారిన పడితే మరణాలు రేటు వంద శాతం ఉంటుంది. ఎలుకలపై ఈ వైరస్ను ప్రయోగించగా ఎనిమిది రోజుల్లోనే అవి మరణించాయట. డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ పోటీలకు ఆతిథ్యమిచ్చే దేశంగా భారత్ ఎంపికైందండి. అలాగే ఇటీవల మరణించిన ప్రభా ఆత్రే క్లాసికల్ సింగర్, ఈయనకు పద్మవిభూషణ్ లభించింది. ఇటీవల బద్దలైన గ్రిండావిక్ అగ్నిపర్వతం ఐస్లాండ్లో ఉందండి. నిరుద్యోగుల కోసం యువనిధి పథకాన్ని కర్ణాటక రాష్ట్రం ప్రారంభించింది. ఇస్రో చైర్మన్కు Indian of the year award లభించిందండి. ఇస్రో చైర్మన్ సోమనాథ్కు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి Indian of the year award లభించిందండి. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ అవార్డును అందజేశారు. గత ఏడాది చంద్రయాన్ త్రీ ఆదిత్య ఎల్ వన్ ప్రయోగం సక్సెస్ అయినందుకు ఈ అవార్డుతో సత్కరించారు. తెలుగు చిన్నారులకు బాల పురస్కారాలు అందించారండి. రిపబ్లిక్ డే పురస్కరించుకుని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పంతొమ్మిది మంది చిన్నారులకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలు లభించాయి. కళలు సంస్కృతి కేటగిరీలో తెలంగాణకు చెందిన పెండ్యాల లక్ష్మీప్రియ, ఆంధ్రప్రదేశ్కు చెందిన ఆర్ సూర్యప్రకాష్ క్రీడల విభాగంలో ఎంపికయ్యారు. రెండు ఎయిర్పోర్టులకు ఉత్తమ అవార్డు లభించిందండి. వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగులో బెంగళూరులోని కెంపగౌడ ఎయిర్పోర్టు, ఢిల్లీ ఇందిరాగాంధీ ఎయిర్పోర్టు సంయుక్తంగా best award airport of the year అవార్డులు పొందాయి. ఐఐటి మద్రాసు శ్రీలంకలోని క్యాండీ దగ్గర తన క్యాంపస్ను ఏర్పాటు చేయనుందండి. అలాగే భారత ప్రభుత్వం ఎవరి పట్ల వివక్షత చూపుతుందని హ్యూమన్ రైట్స్ వాచ్ ఆరోపించింది అంటే మహిళలు, మైనారిటీల పట్ల వివక్షత చూపుతుందని విమర్శించింది. హెచ్పివి వ్యాక్సిన్ను ఆరు నుంచి పద్నాలుగేళ్ల బాలికలకు ఫ్రీగా ఇవ్వాలని కేంద్రం నిర్ణయించిందండి. ఇటీవల రాష్ట్రపతి ఏ రాష్ట్రంలో క్రీడలను ప్రారంభించారు అంటే మేఘాలయ రాష్ట్రంలో రాష్ట్రపతి క్రీడలను ప్రారంభించారు. ప్రపంచంలోనే ఉత్తమ బియ్యంగా బాస్మతి బియ్యాన్ని ట్రావెల్ గైడ్ టెస్ట్ అట్లాస్ ప్రకటించింది.